హాయ్, హలో, నమస్తే. కడపలో మేయర్ ఇంటి మీద చెత్త వేశారు. ఎందుకు చెత్త వేశారంటే, ఆ చెత్త క్లీన్ చేయటానికి మేయర్ ఆ కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి డబ్బులు శాంక్షన్ చేయట్లేదనో ఏదో మొత్తానికి ఆ చెత్త, ఆ గొడవ ఏంటంటే చెత్త మీద పన్ను ఎత్తేసారు వీళ్ళు. ఆ చెత్త మీద పన్ను రావట్లేదు కాబట్టి బడ్జెట్ లేదు ఇప్పుడు. కాబట్టి వాళ్ళు ఆ చెత్త వేయటానికి మరి డబ్బులు లేకనా, ఇచ్చి ఇవ్వలేదని ఆర్గ్యుమెంటా, ఏదైనా కానీ తర్వాత సంగతి. ఇష్యూ ఏంటంటే చెత్త, చెత్త ఇష్యూ. సో మీరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చేయాలి, మీరు చెత్త ఎత్తి వేయట్లేదు కాబట్టి మేము చెత్త మీ ఇంట్లో వేస్తామని తీసుకొచ్చి చెత్త మీద చెత్త మేయర్ ఇంట్లో వేశారు. అది ఒక ఎక్స్టెండ్లో even though that is not the way that అది ఒకవేళ మేయర్ గారు చెత్త ఎత్తేయకపోతే చెత్త వేయించాల్సిన పద్ధతి అది కాదు, తీసుకెళ్ళి ఇంట్లో వేయటం అనేది కరెక్ట్ కాదు. మరి అలాగైతే టీడీపీ వాళ్ళు చాలా ప్రామిస్ చేశారు, తల్లికి వందనం ఇస్తామన్నారు. మరి స్టూడెంట్స్ అందరు వెళ్ళి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు ధర్నా కూర్చుంటే సరిపోయిందా? మీరు చెత్త కాబట్టి చెత్త వేశారు అక్కడ, తల్లికి వందనం ఇస్తామన్నారు. మరి స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు ఏం చేయాలి? పోయి కూర్చోవాలి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూర్చుంటే సరిపోయింది అందరూ? కరెక్ట్ కాదు కదా, పద్ధతి అది కాదు అంటున్నా. డిఫరెంట్ మెథడ్స్ మనం ఎంచుకోవాల్సింది. అలాగే ఇప్పుడు చాలాగా ఇప్పుడు గవర్నమెంట్లో సరే ఒకవేళ మేయర్ వేయలేదనుకోండి, గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ ఇక్కడ చెత్త ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు? ప్రజెంట్ గవర్నమెంటే కదా రెస్పాన్సిబిలిటీ. రోడ్లు సరే, రోడ్లు అంట చెత్త పడేస్తున్నారు, అవి మున్సిపల్ కార్పొరేషన్లు కాదు. మరి ఇంకా అవన్నీ కూడా జనరల్ అడ్మినిస్ట్రేషన్ కిందకి వెళ్తాయి. జనరల్ అడ్మినిస్ట్రేషన్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది, అంటే కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వచ్చింది. మరి ఆ చెత్త తీసుకెళ్ళి మరి అక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు ఇళ్ళలో వేస్తే సరి అది మా గొడవలు అవుతాయి కదా అనవసరంగా అవన్నీ. టిట్ ఫర్ టాట్ వెళ్ళి ఓకే మున్సిపల్ కార్పొరేషన్ బాధ్యత మేయర్ది అని చెప్పి మేయర్ ఇంట్లో వేసారు. అవుట్ ఆఫ్ మున్సిపల్ కార్పొరేషన్ పడ్డ చెత్త దాని రెస్పాన్సిబిలిటీ మేయర్ కాదు, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. దాన్ని తీసుకెళ్ళి మరి ఎమ్మెల్యేలు ఎంపీలు ఇళ్ళలో వేస్తే ప్రాబ్లం అయిపోయింది, రైట్? సో ఇదొకటి మనం గమనించింది. రెండోది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క మీటింగ్. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి ఈవీఎంల మీద నేను ఫైట్ చేస్తాను అనేది ఒకటి. రెండోది పోస్టల్ స్టాంపుకి సంబంధించిన కుంభకోణం మీద నన్ను బ్లేమ్ చేస్తున్నారు అని అన్నారు. ఈ పనిలో పనికి ఇంకొక మాట అన్నారు ఏంటంటే, పార్టీ పట్టించుకోవట్లేదు నన్ను అన్నట్టుగా ఒక మాట అన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. మరి ఆ పార్టీ వాళ్ళు మరి ఎవరు సపోర్ట్ చేశారో, ఎవరెవరు మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అండగా ఉన్నారో అవన్నీ డీటెయిల్స్ మరి ఆయనకే ఎక్కువ తెలియాలి, మనకంటే కూడా ఎక్కువ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికే తెలియాలి. నిజంగా పార్టీ సపోర్ట్ ఉందా, పార్టీ ఎవరెవరు సపోర్ట్ చేశారు. ఈ ఈవీఎం ఇష్యూ అనేది ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గట్టిగా నిలబడటం ద్వారా వచ్చిన వచ్చినటువంటి ఒక ఇష్యూ అది రాష్ట్రంలో సంచలనం అయిపోయింది అది. ఓకే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట అన్నారు, నేను జనసేనలోకి వెళ్తానని చెప్పి వాళ్ళు టీడీపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు అన్నారు. మేబీ ఇండైరెక్ట్గా ఓకే నేను జనసేనలోకి వెళ్తున్నాను అనేటువంటి అనుమానంతో పార్టీ నాకు సపోర్ట్ చేయట్లేదు అనుకోండి. ఆయన అది యాక్చువల్గా అది అనలా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంది ఏంటంటే, నేను జనసేనకి వెళ్తానన్నటువంటి రూమర్తో టీడీపీ వాళ్ళు నా మీద ఆరోపణలు చేస్తున్నారు అన్నాడు. Sir let let us assume that జనసేనకి వెళ్ వెళ్తాడని చెప్పి రూమర్లు ఉన్నాయని చెప్పి సరే పార్టీ పట్టించుకోలేదు అనుకోండి, కన్ఫర్మేషన్ వచ్చినాకే మనం హెల్ప్ చేద్దామని. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు ఆ ఈవీఎం కేసు అనేది బయటపడటం వల్ల అది లాభం జగన్మోహన్ రెడ్డి గారికే కదా, పార్టీకే కదా. ఆ పార్టీ ఇప్పుడు ఇమ్మీడియట్గా అధికారంలోకి రాకపోవచ్చు, బట్ ఆ ప్రజల్లో ప్రజల యొక్క సైకలాజికల్ ఫీలింగ్ని మీకు ఇది అడ్వాంటేజ్ అయింది. ఇదిగో ఈవీఎంల మ్యానిపులేషన్ ద్వారానే గెలిచారు, కూటమి అనేది ఈవీఎం మ్యానిపులేషన్ చేశారు అని వీరాభిమానులు నమ్ముతున్నారు. వీరాభిమానులు ఇప్పుడు ఈ వీరాభిమానులందరూ మన వైసీపీకి ఓటేశారు, గెలవలేదు కదా. నమ్మాల్సింది వీరాభిమానులు కాదు, న్యూట్రల్ ఓటర్స్ నమ్మాలి. న్యూట్రల్ ఓటర్స్ని నమ్మించాలంటే మీరు దీన్ని బయట పెట్టాలి. తెలుగుదేశం వీరాభిమానులు నిజంగా మ్యానిపులేషన్ చేసిన టీడీపీకి వేస్తారు, వైసీపీ వీరాభిమానులు వైసీపీకి వేసారు మొన్న. బట్ డి ఓటమిని విన్నర్ లూస్ డిసైడ్ చేసేది న్యూట్రల్ ఓటర్లు. ఒకవేళ ఈ న్యూట్రల్ ఓటర్లకి అనుమానాన్ని మనం తీర్చేయాలి. ఇది నిజంగా ఈవీఎం మ్యానిపులేషన్ జరిగిందా, కుట్ర జరిగిందా అనేది వాళ్ళ కోసమైనా సరే వైఎస్ఆర్సీపీ అనేది దీన్ని సీరియస్గా తీసుకొని ఈ ఈవీఎంలకు సంబంధించి గట్టిగా మాట్లాడితే, అఫ్కోర్స్ వాళ్ళు వెళ్ళారు నిన్న, I mean ఈరోజు అంబటి రాంబాబు గారు వాళ్ళ టీం వెళ్ళి ఒక లెటర్ ఇచ్చారు సీఈఓకి, అనుమానం ఉంది అని చెప్పి. That is good move actually, మంచి పని చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మంచి పని చేశారు. అంటే they're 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 into action now. ఇప్పుడు అది స్లోగా ర రగుల్చుకొని దాని మీద ఏదో ఒకటి ఒక చిన్న ఉద్యమం కైండ్ ఆఫ్ వస్తే తప్ప దీంట్లో నిజ దీంట్లో ఏం జరిగిందనేది తెలియదు. ఏం జరిగిద్ది ఏం జరిగింది అనేది ఒక క్లారిటీ అనేది ప్రజలకు మనం ఇవ్వాలి. డెమోక్రసీలో ప్రజలకు ఇవ్వాల్సింది అది.
అది జరగాలి అంటే ఏంటంటే ఇక అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, ఎక్స్ట్రేనియస్ వేరియబుల్స్ అంటాం మనం. ఎక్స్ట్రేనియస్ వేరియబుల్స్ అనేవి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి ఇబ్బంది పెడుతున్నాయో మనకు తెలీదు. ఇటు పక్క ఇండియా కూటమి నుంచి కానీ, అటు పక్క ఎన్డీఏ కూటమి నుంచి కానీ, ఇటు కాంగ్రెస్ నుంచి కానీ, లేదా అటు మోడీ గారి టీం నుంచి కానీ there will be external threats, hundred percent external threats ఉంటాయి. ఇండియా కూటమిలోకి వెళ్దామని ప్రయత్నం చేస్తే అడ్డుకునే వాళ్ళు ఉంటారు. పోనీ ఎన్డీఏ కూటమిలో చేరదామనుకుంటే అడ్డుకునే వాళ్ళు ఉంటారు. ఓకే, ఇప్పుడు ఎన్డీఏలో జాయిన్ అయిపోతే మళ్ళీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మళ్ళీ ఈయన కూడా వెళ్ళి ఎన్డీఏలో జాయిన్ అయితే మరి మైనారిటీస్ అందరూ వెళ్ళిపోయి మళ్ళీ కాంగ్రెస్లో చేరతారేమని భయం. పోనీ ఇండియా కూటమిలో చేరి తన ఓట్ బ్యాంక్ని సేవ్ చేసుకుందామంటే మరి ఇండియా కూటమి వాళ్ళు ఓపెన్గా ఉన్నారా లేదా అనేది అది ఆ ఎక్స్ ఇదే ఇవన్నీ ఎక్స్ట్రేనియస్ వేరియబుల్స్ ఏం జరుగుతున్నాయని మనకు తెలియనప్పుడు the major చేయగలిగింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ని టచ్ చేయకుండా కనీసం A P Andhra C election commission ఏదో చేసిందనే దాన్ని పట్టైనా సరే కొద్దిగా దాన్ని హైలైట్ చేసైనా సరే దాంట్లో నిజ నిర్ధారణ చేస్తే బెటర్ అని నా ఉద్దేశం. At least Andhra Pradesh election commission, Andhra Pradesh election commission కూడా ఇండిపెండెంటే. ఓకే, కేంద్ర ఎన్డీ ఎలక్షన్ కమిషన్ ఏమన్నా అంటే ఓకే, అక్కడ మోడీ గారు వీళ్ళందరూ ఏమన్నా మనల్ని ఇబ్బంది పెడతారు అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వరకైనా సరే మనం దాన్ని ప్రూవ్ చేయాలి that something happened అనేది. అప్పుడే వైఎస్ఆర్సీపీకి ఇది అడ్వాంటేజ్ అయింది. అదర్వైజ్ ఎందుకు ఇంత అంటే న్యూట్రల్ అంటే కోర్ ఓటర్స్ కూడా డౌట్ వస్తుంది ఇప్పుడు. వైఎస్ఆర్సీపీ కోర్ ఓటర్స్, వీరాభిమానులు ఎందుకు మా పార్టీ సైలెంట్గా ఈవీఎంని సీరియస్గా తీసుకోవట్లేదు అనేటువంటి అనుమానం మొదలైంది అనుకోండి, మొదటికి మోసం వచ్చేసింది అదే రైట్. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పార్టీ మనందరం అండగా ఉండి మేమెట్టా ఉంటాం, ఇది మా ప్రకాశం జిల్లా నాయకుడు కాబట్టి, మా ప్రకాశం జిల్లానికి మా నాయకుడు కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రజలు అలాగా అండగుంటారని చెప్పారు కదా, ఆ ప్రజల్లో నేను కూడా I will also with I will also help Balineni Srinivas Reddy garu in my capacity. నా కెపాసిటీలో నేను హెల్ప్ చేస్తా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నేను చేయగలిగితే, ఎందుకంటే ఆ ఈవీఎంల విషయంలో ఏదైనా సరే. Okay, thank you.